హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో కూడా మిక్స్డ్ కలెక్షన్ చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. పేమెంట్ చేసి కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలి. టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము, ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి. ఓకేనా? పోస్ట్ అండ్ డిటీడీసీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నార్త్ అండ్ బెంగళూరు అయితే పోస్ట్ ఏనండి కంపల్సరీ. రిమైనింగ్ సౌత్ స్టేట్స్లో మీకు ఏది కావాలంటే అది వేస్తాము. ఓకేనా? అండ్ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఉంటుందండి. దయచేసి బ్యాంగిల్ అండ్ రింగ్స్ సైజెస్ అయితే క్లియర్గా చెక్ చేసుకోండి. అండ్ మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవటం అయితే మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి అన్బాక్సింగ్ వీడియో అనేది కంప్లీట్గా ఉండాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా తీసి పెట్టాలండి. ఓకేనా? అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. కింద డిటీడీసీ ఆ పోస్ట్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. ఓకే. అండ్ మీకు ట్రాకింగ్ రాకపోయినా and five to seven working డేస్లో మేము పంపించిన తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్లో ప్రోడక్ట్ రీచ్ అవ్వకపోయినా చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో క్లియర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళైతే అక్కడ tracking link and WhatsApp group link కూడా ఉంటుంది. అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చండి. ఓకేనా? అండ్ కొత్తగా కొనుక్కునే వాళ్ళకి డౌట్ ఉంటే కనుక మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం కమ్యూనిటీ చెక్ చేయొచ్చు. లేదంటే ఏదైనా చిన్న ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకుంటే ఒకేసారి బల్క్ కాకుండా ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే మన సర్వీస్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుందండి. ఓకే, ఖచ్చితంగా డౌట్స్ వస్తుంటాయి కదా, మీరు ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాము. క్లియర్గా అయితే అన్ని మొత్తం విని బుక్ చేసుకోండి. క్లియర్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీకు ఏది కావాలని అనుకుంటున్నారో అది డీటెయిల్స్ అయితే ఇక్కడే ఉంటాయండి. విని బుక్ చేసుకోండి కంప్లీట్గా. ఓకేనా? మనకి ఇవి చాలా రోజుల తర్వాత వచ్చాయండి. ఇవి ఈ ప్రోడక్ట్స్ కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో కాపర్ బేస్ పైన ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి ఇలా అనమాట, చేంజబుల్స్ లాగా అండి. బట్ ఒక ఫ్రేమ్ తీసుకొని ఇలా ఇలా స్టడ్స్ అయితే రావు. కంప్లీట్గా మీకు ఇలా ఇలానే తీసుకోవాలండి. ఓకే, స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇలా వస్తాయండి. మీకు ఈ రెండు కావాలి, ఇట్లా పింక్ విత్ వైట్, లేదంటే కంప్లీట్ పింక్ అలా కావాలి, లేదంటే ఫుల్ వైట్ అలా కావాలి అన్న ఉన్నాయండి. ఓకే, కాంబో వచ్చేస్తుంది మనకి three ninety nine free shipping, three ninety nine with free షిప్పింగ్లో వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాళ్ళు. బాగుంటాయి సింపుల్గా, అంత పెద్దవి కాదు అంత చిన్నవి కాదండి.
ఇదిగోండి ఇలా ఉంటుంది చిన్నగా. ఓకే, ఇది ఫ్రేమ్. ఓకేనా? మన దగ్గర ఎటువంటి వేరే స్టడ్స్ ఉన్నా సరే ఇదిగోండి ఈ మందంలో ఉంటుంది. వేరే స్టడ్స్ ఉన్నా సరే ఈ ఫ్రేమ్తో యూజ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ వీటితో పంచలోహం స్టడ్స్ వేరేవి నేను కాంబోస్ పెడుతున్నాను. సో అలా కావాలి అని అనుకున్నా సరే అలా తీసుకోవచ్చు అండి. ఓకేనా? వీటితో పాటుగా సో ఇవి మీడియం సైజ్లో వస్తాయండి. పంచలోహం విత్ మైక్రోప్లేటింగ్. ఏ రెండిటిపైన వచ్చేది కూడా మైక్రోప్లేటింగేనండి. గోల్డ్ లుక్లో ఉంటాయి. డైలీ అయితే సిక్స్ మంత్స్ రీపాలిషింగ్ కావాలంటే చేయించుకోవచ్చు. లేదు అప్పుడప్పుడు ఫంక్షనల్ వేర్ అయితే కనుక ఇయర్సే వచ్చేస్తుంది మనకి. ఇలా కావాలి అని అనుకుంటే కనుక ఇలా ఈ కాంబోలో ఇలా కావాలి అని అనుకుంటే కనుక ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా వస్తుంది. ఈ ఈ కాంబో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఓకేనా? ఎనీ అనమాట మీకు ఒక్క దాంట్లో ఇది ప్లస్ ఇవి వీటిలో ఇదొకటి ఇదొకటి అనుకుంటే కనుక ఫోర్ ఫిఫ్టీ. మీరు అలా మ్యాచ్ చేసుకోండి, అర్థమైందని అనుకుంటాను. ఒకటి ఇది ఒకటి ఈ త్రీట్లో ఒకటి అలా మీరు మ్యాచ్ చేసుకొని రెండు తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అండి డైమండ్ ఫినిషింగ్లో చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ వస్తుంది, చాలా సేల్ చేసాం మనం ఇలాగా. ఓకే, ఇలా వస్తుందండి. అండ్ ఇక్కడ లాక్ కూడా ఉంటుంది, లాక్ సిస్టమ్. ఇదంతా స్టోన్స్ వస్తాయండి. బ్రాస్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిన డైమండ్ ఫినిషింగ్లో ఉండేటువంటి కడ చాలా బాగుంటుందండి. అండ్ మంచి ప్రైస్ కూడా. ఇదంతా స్టోన్స్ వస్తుంది, చూసుకోండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. మీ సైజ్ చెప్పి బుక్ చేసుకోండి అకార్డింగ్లీ. ఓకేనా? ఇది టూ సిక్స్ వాళ్ళు కూడా వస్తుంది. నాది టూ ఫోర్ అండి, పర్ఫెక్ట్గా ఉంది కదా. సో ఇంకొంచెం టైట్ అయినా అనుకుంటే టూ సిక్స్ ఉంది. ఇంకొంచెం పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఎలా అయినా హై క్వాలిటీ వచ్చేస్తుంది, డైమండ్ లుక్లో ఉంటుందండి. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది. ఆఫీస్ వేర్ కూడా వేసుకునేలాగే ఉంటుందండి, డిజైనర్ లాగా డైమండ్ లుక్లో. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇవి వచ్చేసి గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిన bangles అండి. చాలా బాగుంటాయి. బ్లాక్లో దొరకవు అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అండి. అండ్ చిన్నగానే క్లోజ్ ఉంటుంది బ్లాక్. ఓకేనా? ఇవైతే ఒక్కటే సైజ్ ఉన్నాయి. స్కేల్తో చూపిస్తానండి. టూ ఎయిట్ టూ ఎయిట్ సైజ్ చూసుకోండి. టూ సిక్స్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. గ్లాస్ బ్యాంగిల్తో పోల్చుకునే వాళ్ళు బ్లాక్లో చాలా బాగుంటాయి. సో బ్లాక్ నచ్చే వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓన్లీ ఈ సైజ్ మాత్రమే ఉందండి, ఓకేనా. లుక్ వైజ్ అయితే సింపుల్గా ఉంటాయి, మరీ అంత బ్రాడ్వి కాదు. ఇలా స్క్వేర్ ప్యాటర్న్లో డిఫరెంట్గా సింపుల్గా వచ్చే bangles అనమాట. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవైనా అంతేనండి, డైలీ అయితే సిక్స్ మంత్స్ హాట్ వాటర్లో తగలుకుని వాడుకోవాలి. రీపాలిషింగ్ కావాలంటే చేసుకోవచ్చు, లేదు అప్పుడప్పుడు అని అనుకుంటే ఫంక్షనల్ వేర్ అయితే కనుక ఇయర్సే వస్తుంది మనకి, ఓకేనా. అండ్ సేమ్ ప్యాటర్న్లో వైట్ కావాలి అని అంటే వైట్ ఉందండి, సింగిల్ పీసే ఉంది, ఇవి స్టాక్ అయిపోయినాయి. ఓకే, వైట్ కావాలి అనుకుంటే కనుక వైట్ తీసుకోండి. ఇవి two six single pair single pair ఉంది, టూ సిక్స్ చూసుకోండి ఈ సైజు. అండ్ టూ ఎయిట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది వైట్వి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Five ninety nine free shipping. Combo కూడా తీసుకోవచ్చండి, మీకు బ్లాక్ ఒక పైర్, వైట్ అలాగా. బట్ అయితే మళ్ళీ ఏమనుకో సేల్ అనమాట, ఒక్కొక్క పేర్ మాత్రమే ఉన్నాయి. టూ సిక్స్లో వన్ పేర్, టూ ఎయిట్లో వన్ పేర్, బ్లాక్ అయితే టూ పైర్స్ టూ ఎయిట్లోనే ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. డిఫరెంట్గా ఇలా స్క్వేర్ ప్యాటర్న్ కదా, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నవరత్న టైప్లో ఇలాగా త్రీ స్టోన్స్లో వస్తాయండి మిక్స్డ్. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇలా హా హాఫ్ క్లోజ్డ్ వస్తుంది. అండ్ లుక్ వైజ్ చూసుకోవచ్చు. మీకు ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయండి, సేల్, సో మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి టూ సిక్స్ అనమాట, టూ సిక్స్ సైజు ఇలా వస్తుంది, ఓకేనా. మంచి ఆఫర్ పీసెస్, స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. ఫోర్ వచ్చేస్తాయండి, ఫోర్ bangles. టూ ఒక్కటే మనకి ఫైవ్ నైంటీ నైన్ అలా ఉంటుంది కదా. సో మనకి ఇలా ఫోర్ bangles వచ్చేస్తాయి, seven ninety nine free shipping అండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పంచలోహం గట్టి మెటల్ bangles, ఓకేనా. మళ్ళీ ఇది two four size, seven ninety nine free shipping. Two eight size వచ్చేసి ఇందాక టూ సిక్స్ చూసాం కదా, టూ ఎయిట్ సైజ్ అయితే సిక్స్ పాయింట్ టూ వచ్చింది. ఇది ఈ సైజ్ మాకు టూ సిక్స్ ఓకే అనుకునే వాళ్ళు టూ సిక్స్ వాళ్ళు తీసుకోవచ్చు. Seven ninety nine free shipping అండి. మన దగ్గర నాను అలా తీసుకున్నారు కదండి, డిటాచబుల్ నాను సిక్స్ ఫిఫ్టీవి, వాటికి ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుందండి. సో కాంబోగా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. నేను ఒక్కటి చూపిస్తాను. ఇదిగోండి ఈ నానులు కండి, ఇవి మళ్ళీ న్యూ వచ్చాయండి. ఓల్డ్ వీడియోస్ ఇవి అయిపోయినాయి. ప్రీవియస్ మొన్ననే టూ డేస్ బ్యాకే చూపించిన వీడియోలో అవి కూడా లేవు, అవన్నీ స్టాక్ అవుట్. ఏది చూపిస్తే అది వెంటనే అయిపోతుంటాయండి. ఇవి న్యూ అనమాట, న్యూ డిజైన్. సో వీటికి ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుంది. నేను నార్మల్గా చూపించాను. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ, ఇదైతే సెవెన్ నైంటీ నైన్ అండి. వీటికి మ్యాచింగ్ కావాలంటే తీసుకోవచ్చు, because same stone కదా, సేమ్ కలర్ స్టోన్స్.
గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది. పంచలోహం డాలరు, పంచలోహం bangles. నెక్స్ట్ వచ్చేసి మనకి నక్షి డిజైన్లో లక్ష్మీ అమ్మవారితో వస్తుంది కదండి ఆ పెండెంట్. మరి అంత పెద్ద సైజ్ కాదనమాట, ఇలాగా డిటాచబుల్ వస్తుంది. కావాలంటే దగ్గరకు చేసేసుకోవచ్చు హుక్ అనేది. ఓకే, ఓన్లీ డాలర్ కావాలన్నా త్రీ నైంటీ నైన్ అండి. మనకి ఇలాగా బీడ్స్తో అనమాట, విత్ బ్యాక్ థ్రెడ్ వస్తుంది, అటాచ్డ్ థ్రెడ్ అండి. మంచిగా కలర్స్ మీ దగ్గర ఇలాంటి డిటాచబుల్ పెండెంట్స్ ఉన్నప్పుడు ఇలాంటి క్రిస్టల్స్ చాలా మంచి ప్రైస్ అనమాట. ఇవి చూసారా, ఎయిట్ లైన్స్లో వచ్చేస్తుందండి. విత్ బ్యాక్ థ్రెడ్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు లెంత్ అనేది. Okay, back thread eighteen inch వరకు లేదంటే ఇంకొంచెం కింద కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఎయిట్ ఇంచెస్తో ఇలాగ స్పిన్నల్స్ అండి ఇవి. డార్క్ గ్రీన్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఇలా వేసుకోవచ్చు. ఎనీ డిటాచబుల్ పెండెంట్ ఉన్నా సరే మీరు వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కాంబో ప్రైస్ చెప్తాను, సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Dollar only three ninety nine free shipping అండి. బట్ మనకి బీడ్స్తో పాటు ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే five ninety nine free shipping అండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine with free shipping. Dark green bottle green కలర్లో ఉంటుంది కదా, మంచిగా ఉంటుందండి. అన్నిటికీ సెట్ అవుతుంది కదా గ్రీన్ కలర్స్. నచ్చిన వాళ్ళు చక్కగా శారీ ప్లీట్స్ పైనకే వస్తుందండి. నెక్ లెంత్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేయొద్దండి. ఇట్లాంటి బీడ్స్వి ఒక త్రీ ఫోర్ కలర్స్ పెట్టుకుంటే కనుక అన్నిటికీ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఎయిట్ లైన్స్ వలన మనకి ఇలా బంచ్గా కూడా కనిపిస్తుందండి మంచి లెంత్లో. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ వైట్ నెక్ పీస్ అండి. ఇది కూడా క్లియరెన్స్ నైన్ ఫిఫ్టీ సెట్ అనమాట ఇది. సో మనకి ఆఫర్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ వైట్ చాలా బాగుంటుంది. మరి డార్క్ మెహందీ పాలిష్ కాకుండా ఇలా విక్టోరియన్లో అయితే వచ్చేసిందండి. ఫుల్ వైట్ కావాలి అనుకునే వాళ్ళు బ్యాక్ థ్రెడ్ అయితే వస్తుంది. చైన్ కావాలి అని అనుకుంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ పడుతుందండి. ఓకే, ఇదిగోండి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. డైమండ్ లుక్లో కంప్లీట్ వైట్ కదా. సో ఆఫర్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. Eight ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. దీంట్లో మల్టీ కలర్ కూడా ఉందండి. Okay, same price, offer price, single piece అనమాట. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే మాత్రం. వైట్ నచ్చేవాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇలాగా ప్రీమియం క్వాలిటీలో చూడండి, గోల్డ్ మ్యాట్ షేడ్లో కిడ్స్కి అలా కావాలి అని అనుకుంటే హ్యాప్ బుక్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీవి ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. కిడ్స్కి అలా వేయచ్చు అండి, చైన్స్కి లేదంటే పర్ల్ చైన్స్కి, షేర్వాణి వాటిపైకి బాగుంటుంది. సింపుల్గా చిన్నదనమాట. Offer price just one ninety nine plus shipping extra అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి, బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది చేంజబుల్ నెక్ సెట్ అండి. సూపర్ ఉంటుంది డైమండ్ ఫినిషింగ్లో.
ఓకేనా? యాంటిక్ ప్రీమియం క్వాలిటీలో diamond finish look look wise అయితే చాలా బాగుంటుంది. ఇన్ని కలర్స్ వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇలా ఇయర్ రింగ్స్ అనమాట, పైన చేంజ్ చేసుకునేది. ఇది గుచ్చుకోవండి, చూసుకోవచ్చు. ఇలా లోపలికి చిన్నగానే ఇస్తారు, స్క్రూ వస్తుంది. ఇదైతే పుష్ బ్యాక్. ఓకే, ఇక్కడ చేంజెస్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయండి, మీకు నచ్చింది. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో సింగిల్ పీస్ అయితే ఉంది. ఓకే, ఇక్కడ చేంజ్ చేయొచ్చు, ఇక్కడ కూడా కలర్స్ చేంజ్ చేసుకుని పెట్టుకోవడానికి లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. మంచి piece, offer price, single piece అండి. ఓకే, సో మిస్ చేసుకోవద్దు. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇన్ని కలర్స్ వచ్చేస్తాయి. Nine fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా బాగుంది, సో మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది ఒక్కటే అయినా కంప్లీట్ స్టోన్ వర్క్ కదా, ఎంత బాగుందో చూసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్, మరి హెవీ షైన్ అయితే లేదండి, సింపుల్గా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, ఎక్కడ ఎలా వంచితే అలాగా సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇలా టైట్గా పెడితే మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి కావాలన్నా సరే అస్తమాను కలర్కి మ్యాచ్ చేద్దాము, ఎక్కువ పర్చేస్ చేయనక్కర్లేదు అని అనుకుంటే చక్కగా అన్నిటికీ ఏది కావాలంటే ఆ కలర్ మ్యాచ్ చేసుకునేలాగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. విత్ బ్యాక్ చైన్కే చైనే ఇస్తాను క్లియరెన్స్ సేల్లో. ఇది కూడా సింగిల్ పీస్. కిడ్స్కి కావాలి లేదంటే డిఫరెంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. నెక్కగా పెట్టుకుంటే డిజైనర్ పీస్ లాగా. ఓకే, ఇదిగోండి గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది, పుష్ బ్యాక్ వస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. Only six ninety nine free shipping అండి. Six ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. కంటే మోడల్ లాగా అనమాట. బెస్ట్ ప్రైస్లో మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. సో కలర్ పోయినా సరే తెలియకుండా ఉంటుంది. ఇందాక చూసింది కానీ అది కూడా కంప్లీట్ స్టోన్ కదా. సో చూసారా, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కంటేలాగా ఇలా వచ్చేసింది మనకి బ్యాక్, బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పంచలోహంలో నెక్ necklace అండి. సూపర్ ఉంటుంది. ఇదంతా గట్టి మెటల్లో చాలా బాగుంటుంది. ఇవన్నీ శాంపిల్కే తీసుకొచ్చానండి. సో ఓకేనా, సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి, స్క్రూ బ్యాక్. అండ్ ఇది వచ్చేసి బ్రాస్ వస్తుందండి. ఇది లోపల ఓకే, పంచలోహం విత్ గోల్డ్ పాలిషింగ్లో చాలా బాగుంటుంది. ఫంక్షనల్ వేర్ యూజ్ చేసుకుంటే అద్భుతంగా గోల్డ్లో చేయించుకున్నట్టుగా. అండ్ మీకు చూ చూస్తున్నారు కదా, ఎలా చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. లుక్ వైజ్ కూడా చిన్నగా చోకర్ లాగా టైట్ నెక్లో కూడా వేసుకోవచ్చు. విత్ బ్యాక్ చైన్తో పాటుగా వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా గట్టి మెటల్లో సూపర్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి. విత్ స్క్రూ బ్యాక్ మంచి ఇయర్ రింగ్స్ చిన్నగానే వస్తున్నాయండి వీటికి ఇయర్ రింగ్స్ అయితే. నైన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Nine eighty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. బట్ సింగిల్ పీస్ నేను నెక్స్ట్ అంటే ఎవరికైనా ఏమంటారు రెస్పాన్స్ బట్టి మేకింగ్ చేపిస్తా అండి. ఇది వచ్చేసి కెంపు కలరు చూడండి, చాలా బాగుంటుంది కిడ్స్కి కానీ. ఓకేనా, ఇదిగోండి కెంపు కలర్ది మనకి పింక్ పింక్ కలిసిపోవడం వల్ల అనిపిస్తుంది కానీ సూపర్ ఉంటుంది. ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. Same price nine eighty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి దగ్గరగా అయితే ఇలా మనం పెట్టుకున్నప్పుడు అంత ఇలా దగ్గర కనిపిస్తాయి. ఓకేనా, సింపుల్గా బాగుంటుంది. ఇదిగోండి నెక్కకి వేస్తే ఎంత బాగుందో, మనం ఇంకా మనం వేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇంకా బ్యాక్ చైన్ ఉందండి. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మల్టీ కలర్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉందండి, చాలా బాగుంది. బట్ ఏమీ చేయలేము, ఇప్పుడు ఫంక్షన్ కోసం కొనుక్కునే వాళ్ళకైతే ఒక్కటే పీస్ ఉంది. చాలా లుక్ వైజ్ కూడా ఎంత బాగుందో. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. నైన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచి పీసు. పంచలోహం గట్టి మెటల్ పైన గోల్డ్ లుక్లో ఉండే నెక్ పీస్ అండి. ఇదోండి, ఇవి కూడా వీటికి మ్యాచ్ చేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. సేమ్ కాంబోలో వచ్చినవి కదా. ఓకేనా. అండ్ వంకి రింగ్ కూడా ఉందండి, మల్టీ కలర్ది త్రీ ఫార్టీది ఉంది కదా, సో అవి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ పంచలోహం bangles అండి. ఓన్లీ టూ ఎయిట్లో మాత్రం వచ్చాయండి. వితౌట్ ఎనీ పాలిష్ ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే వస్తుంటుంది. ప్యూర్ పంచలోహం, unpolish, daily wear. Okay, so polish ఉండదు కాబట్టి ఎలా అయినా వాడేసుకోవచ్చు. ఇది టూ ఫోర్ bangles అండి. Three eighty free shipping. Pair అయితే త్రీ ఎయిటీ, టూ పేర్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. చూడండి ఇలా ఉంటుంది, బాగుంటుందండి డిజైన్. బట్ ఈ సైజే ఉంది.
ఓకే, టూ టూ వాళ్ళు మ్యాక్స్ అయితే టూ టూ వాళ్ళే ప్రిఫర్ చే చేయండి అండి. మనకి టూ ఫోర్ అని వచ్చింది, ఫైవ్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అనమాట. టూ టూకి టూ ఫోర్కి మధ్యలో వాళ్ళైతే బెటర్. లేదండి మాకు ఈ సైజ్ సరిపోతుంది అనుకుంటే చూసుకోండి. ఫైవ్ పాయింట్ సిక్స్ మనకి ఎప్పుడు వచ్చే బ్యాంగిల్ సైజే, ఎప్పట్లా వచ్చే బ్యాంగిల్ సైజే. ఓకేనా? టూ ఎయిట్ వచ్చింది, టూ సిక్స్ లేదు, మళ్ళీ టూ ఎయిట్. ఇదిగోండి సిక్స్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్ ఉంది చూసారా. టూ సిక్స్ వాళ్ళు మా గ్లాస్ బ్యాంగిల్ సైజ్ కొంచెం పెద్దది ఇది సరిపోతుందంటే తీసుకోవచ్చు. ఇదిగోండి six point three centimetres two eight size. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. టూ పేర్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా టూ ఫోర్ సైజ్ అండి. టూ సిక్స్ టూ ఎయిట్ అయితే లేవు, ఇవి అయితే టూ ఫోర్ సైజులో చూసుకోండి సైజెస్. ఓకేనా? Five point six to five point seven అనమాట. ఇవి కూడా అంతేనండి, పేర్ త్రీ ఎయిటీ. ఇందాక మోడల్ చూపించాను కదా, అదొక పేర్ ఇదొక పేర్ తీసుకున్నా సరే సిక్స్ ఫిఫ్టీ అండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. టూ సిక్స్ అయితే ఈ మోడల్ వచ్చాయండి. ఇవి ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్, ఇది అటాచ్మెంట్. ఓకేనా? రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ షేడ్లో ఉంటాయి. సో స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. టూ సిక్స్ ఇవి, ఇవి కూడా అంతేనండి. ఓకే, టూ సిక్స్ సైజ్ వచ్చేసి చూసుకున్నారా, ఈ size five point nine to six అయితే వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఈ సైజ్ మాకు ఓకే అనుకునేవాళ్ళు. లేదు టూ ఫోర్ అండి మాకు ఈ సైజ్ మా చార్ట్ ఇలా అనుకుంటే టూ ఫోర్ వాళ్ళు ప్రిఫర్ చేసుకోవచ్చు. పైర్ త్రీ ఎయిటీ. ఇదిగోండి ఇలా వస్తాయి. బయట అయితే గోల్డ్ పాలిష్ ఏం లేదండి, అన్పాలిష్డ్, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ కడాస్ అయితే చాలా రోజులకి రీస్టాక్ వచ్చాయండి. ఓపెనబుల్ అడుగుతూనే ఉంటారు. సో మేకింగ్ నుంచి వచ్చాయి, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే కనుక. ఇదిగోండి ఓపెనబుల్ కడా అండి, మందంగా వస్తాయి, గట్టిగా వస్తాయి, మంచి ప్రైస్లో చూసుకోండి. ఇలా ఓపెనబుల్ అయితే వస్తుందండి. ఓపెన్ చేసుకున్నప్పుడు ఇలా ఓపెన్ చేయండి, గట్టిగా అయితే ఉంటాయండి. మేము ఓపెన్ చేసి వేసుకోగలం అనుకుంటే ఓకే, లేదంటే సైజ్ చూసుకోండి. సెవెన్ సెంటీమీటర్స్ వచ్చింది కదా, టూ ట్వెల్వ్ సైజ్ అలాగా చూసుకోండి. థిక్నెస్ బాగుంటాయండి. ఓకే, ఇదిగోండి అన్నీ ఇంచుమించుగా ఒకటే సైజ్ వస్తాయి. ఓపెనబుల్ కదా, సో మాకు ఓకే అనుకునే వాళ్ళు ఇదిగోండి ఇది టూ టెన్ లాగా సైజ్ అట్లా. ఓకేనా? Two eight size. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓపెనబుల్ వస్తుంది, గట్టిగా మందంగా, అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం కడా అండి. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, డైలీ వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు, గాజుల్లాగేనండి. ఓకే, యూజ్ చేసే కొద్దీ మంచిగా షేడ్ వస్తుంది. డార్క్ అయినా బాడీలో అబ్జర్వ్ చేసుకుని డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం కడా చాలా చాలా బాగుంటుంది, వెయిట్ కూడా వస్తుందండి.
సో మంచి ప్రైస్ మనకి ఇది సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. So four ninety nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇది మంచి ప్రైస్ అండి, మీరు చూసుకోవచ్చు. ఓకే, మిస్ చేసుకోవద్దు. That making నుంచి వచ్చాయి కదా, ఎంత మెరిసిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ కాంబో అండి. ఇలా ఎలిఫెంట్తో సింపుల్గా వస్తుందండి. చూసారా, యాంటిక్ గోల్డ్ చాలా బాగుంటుంది. అన్కట్స్లో టూ లైన్స్లో వచ్చేసేయండి. ఇలా ప్లెయిన్ బీడ్స్లో ఎయిటీన్ ఇంచ్ ఉంటుందండి. ఎయిటీన్ ఇంచ్ పెండెంట్తో అయితే ఇంకొంచెం పెద్దగానే వస్తుంది లెంత్ అనేది. విత్ విక్టోరియన్ డాలర్ అండి. విక్టోరియన్ డాలర్తో that detachable వస్తుంది. సో ఈ చైన్ వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు రిమూవ్ చేసుకొని. విక్టోరియన్ది మనకి ఇది ఒకటే త్రీ నైంటీ నైన్ ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇలా అయితే వస్తుందండి. ఆఫర్ ప్రైస్ రెండిటి కాంబో కలిపి మనకి five ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Five ninety nine free shipping. ఈరోజు ఆఫర్లో వచ్చేవి ఇవన్నమాట. కాంబో ఓన్లీ టూ కాంబోస్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి గోధుమ ప్యాటర్న్, అదే జీరా ప్యాటర్న్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ తాళీ చైన్ అండి. డైలీ వేసుకున్న సిక్స్ మంత్స్ అదే హాట్ వాటర్ తగలకునేలా వాడుకోవాలి. రీపాలిషింగ్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అండి, ప్యూర్ పంచలోహం కదా. అండ్ లైట్ వెయిట్లోనే ఉందండి, కొంచెం స్లీక్ ప్యాటర్న్లో వచ్చింది. సో చూసుకోండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ వచ్చేస్తుంది. ఇలా కావాలి, సింపుల్గా కావాలి మాకు తాళి చైన్ అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం విత్ పాలిష్ అండ్ రీపాలిషింగ్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. పాలిషింగ్ మాకు అవైలబిలిటీ లేదు అని అంటే నేను ఒకసారి చేయిస్తానండి. ఇయర్లీ వన్స్ నేను చెప్తాను, అప్డేట్ ఇస్తాను ఛానల్లో, నేనే చేయిస్తాను, ఛార్జెస్ అవుతాయి. బట్ మీకు ఇదే సేమ్ పాలిషింగ్లో ప్రీమియం పాలిష్ అయితే వేయించి ఇస్తామండి. మాకు తెలీదండి వేయించుకోవడం ఎక్కడో అని అనుకునే వాళ్ళకి, ఓకేనా. ఇది వచ్చేసి eighteen ninety nine free shipping అండి. ఇంతకు ముందంతా ఇది నైన్టీన్ ఫిఫ్టీ ట్రిపుల్ నైన్ అలా కదా, టూ థౌజండ్ది. సో ఇప్పుడు మనకి ఈ ప్రైస్లో వస్తుంది. మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం అండి, లైట్ వెయిట్లోనే, మరీ హెవీ వెయిట్ మందంగా అయితే లేదండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇక్కడ తాళీ చైన్ అటాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గట్టి మెటల్ కెంపు necklace రీస్టాక్ వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. అండ్ కెంపులు చూసారా, రియల్ కెంపులు ఎంత బాగున్నాయో. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అటాచ్డ్ వస్తుంది. నానులు నచ్చే వాళ్ళు ఇవి చాలా ఎక్కువ బుకింగ్స్ వస్తుంటాయి అనమాట. దట్టు ఈ కలర్ అంద చాలా నచ్చుతుంది కదా. అండ్ మెడక్ కూడా సింపుల్గా కనిపిస్తుందండి. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా చాంద్బాలి నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి six ninety nine free shipping అండి. గోల్డ్ లుక్ ఉంటుంది. Six ninety nine free shipping. కోడి necklace స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి తాళీ సెట్ అండి. అడుగుతున్నారు కదా, ఇవి normal copper base with microplated, పంచలోహం విత్ మైక్రోప్లేటింగ్ అన్న ఆరు నెలలే వస్తుంది, మీకు తెలుసు కదా. సో ఇది బడ్జెట్లో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా వస్తుందండి, కంప్లీట్ గోల్డ్ లుక్ ఉంటుంది.
మీరు ఏ చైన్కైనా అటాచ్ చేసేసుకోవచ్చు అండి. ఇది ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసుకోండి, మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. One ninety nine plus shipping extra అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి అండి. చూసారా, చాలా బాగుంటుంది. మీరు డైలీ వేసుకున్న సిక్స్ మంత్స్ అలా తడిపేస్తూ వాడుకుంటే కనుక ఖచ్చితంగా తగ్గుతుంది లైఫ్ టైం అనేది. సో చూసుకోండి, కంప్లీట్ పంచలోహం పైన వేసే పాలిష్ ఇది కూడా ప్రీమియం పాలిషింగే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చిన వాళ్ళు. నేను స్టార్టింగ్లో కలర్స్ చూపించలేదు కదండి, ఇదిగోండి ఆ కలర్స్ కూడా చూపిస్తున్నాను. మీరు ఎనీ టూ తీసుకోవచ్చు అండి, any two colours. Okay, multi అలాగా డిటాచబుల్ వస్తాయి, బాగుంటాయండి సింపుల్గా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ ఈ త్రీ కావాలి, ఎనీ త్రీ కావాలి అని అనుకుంటే three ninety nine free shipping. So ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. సారీ, ఎనీ త్రీ కాదండి, ఎనీ టూ అనమాట. ఎనీ టూ మల్టీ తీసుకుంటే అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. Pink with white, full white బాగుంటుందండి. ఓకే, ఇది ఫుల్ ఫ్రేమ్ కూడా పింక్ వచ్చింది కదా, వీటైతే వైట్ వచ్చింది కానీ. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Any two three ninety nine అండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. Screw back. Next ఇవి కూడా మైక్రోప్లేటెడ్, డైలీ కావాలంటే డైలీ వేసేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు తీసుకుంటే బెటర్ అండి ఏదైనా మళ్ళీ. బట్ కంప్లీట్ స్టోన్ ఉంది కదా, అంతగా తెలీదు, పాలిష్ పోయినా స్క్రూ బ్యాక్ వస్తుంది. Complete microplated ear rings అనమాట. లుక్ వైజ్ చాలా బాగుంటాయి. సింపుల్గా కిడ్స్ కావాలంటే తీసుకోవచ్చు, బట్ ఈ మందం చూసుకోండి, ఈ హోల్ సైజు ఇది గొట్టం గట్టిగా మందంగానే వచ్చింది. స్క్రూ బ్యాక్ వస్తాయి, మంచిగా స్టోన్స్తో కంప్లీట్ సీజెడ్స్తో అయితే వచ్చింది. ఇలా కాంబో వస్తుందండి. ఇవైతే ఇంకా మంచి ప్రైస్. ఓకే, కాంబో కంప్లీట్గా ఆఫర్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Three seventy five free shipping అండి. Three seventy five with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ గివ్ అవే తెలుసు కదండి rules. Subscription screen shot, like number screen shot and main one అవర్లో పంపించాలండి. వీడియో రిలీజ్ అయిన వన్ వన్ అవర్లో వీడియో మొత్తం చూసి పంపించాలి. ఇలా మీరు స్క్రీన్ షాట్ ఎలా ఉండాలి అంటే, ఈ స్క్రీన్ షాట్ తీస్తారు కదా, ఇక్కడ సబ్స్క్రిప్షన్, ఇక్కడ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ ఇలా ఉండాలండి. సో స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేసేయండి. అండ్ వన్ డేలో వన్ డే స్టేటస్లో వేయాల్సి ఉంటుంది, షిప్పింగ్ ఉంటుందండి. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుని దాంతో పాటుగా పంపించేస్తాను. సింపుల్ రూల్స్ అండి. అండ్ ఇది గివ్ అవే, ఇది సేల్కి అయితే లేదండి, సింగిల్ పీస్ ఉంది. జస్ట్ నార్మల్ ఇది ఫిక్స్ చేసినప్పుడు స్టోన్ చిన్నగా అన్ పగిలినట్టుగా ఉండటం వలన ఇది మంచి పీస్. ఇది గివ్ అవేకి ఇస్తున్నామండి. ఒకటే ఉంది, సేల్కి లేదు, దయచేసి మళ్ళీ అడుగుతారు.
ఇదిగోండి ఈ వీడియోది. పార్టిసిపేట్ చేయండి. అండ్ ప్లీజ్ ఇంకా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి మన కలెక్షన్ నచ్చినట్లయితే. బట్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. Unique comments forty one eighty six like అని పెట్టారు యూఆర్ఎస్ జాను, కంగ్రాచులేషన్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? And eighty six like screen shot ఉండాలండి ఆ వీడియోది. Congratulations and thank you so much for watching అండి ప్రతి ఒక్కరికి కూడా. బాయ్.